జీ, పోయిన సంవత్సరం 1500 బాతులు చంపేశారయ్యా. దానికి నష్టపరిహారంగా గవర్నమెంట్ నుంచి ఒక్క పైసా కూడా రాలేదంటే నమ్ము.
నష్టపరిహారం ఇవ్వకపోతే ఈసారి ఒక్క బాతు మీద కూడా చేపెట్టనివ్వను.
అయితే వచ్చే సంవత్సరం కూడా బర్డ్ ఫ్లూ వస్తుందని మీరు నిర్ణయించుకున్నారు కదా?
అది కాదురా, నా బాధ ఏమిటో చెప్పాను.
అయ్యా, మన సోమ ఏడున్నంత వరకు మీరెందుకు భయపడ్డం? నేను ఒక మాట చెప్తే దాన్ని మేరనే మేరడు.
సోమ
వాడు మనోడు.
అన్నా, మీరు కాల్ చేసినప్పుడే నేను చెప్పాను కదా, ఇంకా శాంక్షన్ అవ్వలేదన్నా. ఎందుకన్నా ఇప్పుడు అనవసరంగా ప్రాబ్లం చేస్తారు?
ప్రాబ్లం చేస్తున్నావా? పోయినసారి నువ్వు చెప్పావనే ఉన్న బాతులన్నింటినీ కువ్వగా వేసి తగలబెట్టేశావు.
నువ్వు కాసేపుండు.
ఏ, నేనా కాల్చమని చెప్పాను? నేనా కాల్చమని చెప్పాను? ఎవరి మాటలో వినేసేయి. నోరులేని జీవిని కాల్చి చంపేస్తే అది మీకు శాపంగానే ఉంటుంది.
మరేంటయ్యా, గవర్నమెంట్ వాళ్ళు చెప్పిన తర్వాత మేము మాత్రం ఏం చేస్తాం?
అయ్యా,
స్ట్రైక్ చేయాలి, దానికోసమే కదా స్ట్రైకులు తెచ్చారు.
ఇదిగో సోమా, వాళ్ళిచ్చే చిన్న లోన్తో వీళ్ళు అసలు ఏం చేయగలరు చెప్పు? వీళ్ళకంటూ అండగా ఉండేవాళ్ళు ఎవరున్నారు? ఈ అమౌంట్ ఎప్పుడో శాంక్షన్ అయింది. నేను జిల్లా సెక్రటరీ రమేష్ను కలిశాను.
దానికి ఎలాంటి ఛాన్సు లేదే.
దీనికి ఎన్ఓసి ఇవ్వకుండా మీ పెద్ద ఆఫీసరు లాక్ చేశాడంట.
గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వచ్చిందని మనం అందరికీ ఇవ్వగలమా? మనకి కొన్ని రూల్స్ ఉన్నాయి కదా.
ఏమిటి సార్ రూల్స్? అలా కష్టపడే వాళ్ళని అలమటించి ఇంకా డబ్బులు గుంజాలని చూస్తున్నారా? పచ్చిగా చెప్పాలంటే మీకు లంచం కావాలి.
ఏయ్, మర్యాదగా మాట్లాడు.
సార్, ఇంతకు మించి మర్యాదగా మాట్లాడడం నా వల్ల కాదు సార్. మీరు గనక ఆ ఫండ్ని త్వరగా రిలీజ్ చేయకుంటే రేపే ఆఫీస్ ముందు స్ట్రైక్ చేస్తాను. గతంలో చేసినట్లుగా ప్రశాంతంగా ఉండదు సార్. ఆ తర్వాత మీరే డిసైడ్ అవ్వండి.
ఏంటి బెదిరిస్తున్నావా?
అవును సార్, నేను మీడియా ముందుకు వెళ్ళడానికి ముందే మీ నిర్ణయం ఏంటో చెప్పండి.
అరే సోమా, 2 రోజుల్లో పూర్తి చేసి ఇస్తాలే.
సార్, మీకు 2 రోజులే టైం. ఆ తర్వాత ఇలా వచ్చి ప్రశాంతంగా మాట్లాడే ఛాన్స్ అసలే ఉండదు సార్.
అరే సరే సరే. వీడొక్కడు.
బండి వచ్చేసిందే. రేయ్, ఇక్కడ తుడవరా, దుమ్మంతా తుడవరా.
తుడుస్తున్నా తుడుస్తున్నా అన్న. 2 బాక్సులు దించామంటావా?
నేనా, రోసి, రమణి అందరూ తీసుకెళ్ళిపోయారే. ఇంకా ఎవరు మిగిలిన్నారు?
ఇవి కూలిపోతాయేంటి? 2 బాక్సులు దించుతా అన్నయ్య.
ఇంకా ఎవర్రా మన కొట్టుకు రావాల్సి ఉందే?
నెలకోసారి అటెండెన్స్ వేయడానికి వస్తాడు కదా జులపాలు వాడు, వాడు రాలే.
ఎవరా సోమనా?
అతనే.
రే ఓ పెట్టేయరా.
ఒకటి చాలా.
రే సోమన్, ఇలా రారా. అభినందనలు.
దేనికి?
అంటే దీనిలో నీకు భాగం లేదా?
దేని గురించి మాట్లాడుతున్నావు?
నువ్వు చేపలు పట్టడానికి వెళ్ళేప్పుడు ఏదో జరిగింది అనుకుంటా. నువ్వు ఇంటికెళ్ళే.
2 కిలోలు ఉంటాయి.
ఏంటిదంతా కొత్తగా ఉంది?
ఇంట్లో సంతోషమైన విషయం జరిగిందిరా.
డాక్టర్ చెప్పిన ప్రకారం 8వ తేదీన పూర్వాభాద్ర నక్షత్రం. ఆ రోజు మంచి రోజు కాదే.
అంటే ఏంటి?
అంటే ఏంటి?
అంటే బిడ్డకి 10 ఏళ్ళు వచ్చేసరికి తండ్రి ఆయుష్ పూర్తయిపోతుందని అర్థం. అలా విధిరాత రాసుంది. మరణం సంభవించే అవకాశం ఉంది.
దీనికి ఏదైనా పరిహారం ఉందా?
భగవంతుడిని స్మరించుకుని 500 రూపాయలు పళ్ళెంలో పెట్టండి, పరిహారం చెబుతాను.
ఊరుకోండి.
నేను ఇస్తాను.
పరిహారం ఏమిటంటే బిడ్డ పూర్వాభాద్ర నక్షత్రంలో పుట్టకూడదు.
అదెలా సాధ్యం?
మంచి రోజు చూసుకుని సెజేరియన్ చేయించేయండి. పరిహారం బాగా చెప్పానా?
నా 500 పోయింది.
ఎందుకంటే భరణి నక్షత్రం చాలా మంచిది.
సరేనండి.
వెళ్ళొస్తా.